సాయి బంధువులందరికీ సాయి గురించి తెలియాలని షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం అనే ఈ నిత్యపారాయణ గ్రంథాన్ని ఆ బాబా కృపతో పఠిస్తున్నాను. బాబా గ్రంథాలు చదవలేని వారు, చదవడానికి వీల్లేని వారి కోసం కలియుగ దైవమైన ఆ బాబా గురించి తెలుసుకోవాలని ఇంతటి జ్ఞానాన్ని ప్రసాదించిన గ్రంథకర్తను స్మరించుకుంటూ వినయపూర్వకంగా నమస్కరించి పరమపావనమైన గ్రంథపారాయణాన్ని కృతజ్ఞతాభావంతో బాబాకు, గ్రంథకర్తకు అర్పణగా ప్రారంభిస్తున్నాను. ఇక అధ్యాయంలోకి వెళ్దాం. ఓం షిరిడి సాయి పరమ గురుభ్యో నమః. అధ్యాయం నలభై ఐదు. ఆధ్యాత్మిక జీవితం అంటే పరిశుద్ధత, పవిత్రత. ఆధ్యాత్మిక జీవితం అంటే చాలామంది సాధారణ భక్తులు, సాధకులు పూజలు చేయడమని, స్తోత్రాలు చదవడమని, పారాయణాలు, పుణ్యకర్మలు చేయడమని, మంత్రజపం, ధ్యానం చేయడం అని భావిస్తుంటారు. ఇది వారి అజ్ఞాన భావనలు మాత్రమే. ఆధ్యాత్మిక జీవితం అంటే సాయినాథుడు పలికిస్తున్నారు, శ్రద్ధగా వినండి. మనసును పరిశుద్ధంగా, బుద్ధిని పరమ పవిత్రంగా చేసుకోవడాన్ని ఆధ్యాత్మికత అని అంటారు. మనసు పరిశుద్ధంగా, బుద్ధి పరమ పవిత్రంగా సదా ఉండేవాడికి ఏ పూజలు, స్తోత్రాలు, పారాయణాలు, జపధ్యానాదులు అవసరం లేదు. అవి లేని వారికే ఇవన్నీ మహాత్ములు శాస్త్రాలు కరుణతో ఏర్పరిచారు. కాబట్టి ఎవరు మనసును కడిగిన అద్దము వలె నిర్మలంగా, గుణరహితంగా, సంస్కారరహితంగా, కోరికల వాసన లేకుండా బుద్ధిని పవిత్రంగా ఉంచుకునేవాడిని, విషయానందమును త్రికరణ శుద్ధిగా కోరని వాడిని ఆధ్యాత్మిక సాధకుడని అంటారు. ఎవని యందు వంచన, అసత్యము, కుటిలత్వము లేవో అట్టి పవిత్రులకు మాత్రమే నిర్మలమైన బ్రహ్మలోక ప్రాప్తి కలుగునని ప్రశ్నోపనిషత్తు తెలిపినది. ఈ విధంగా కాకుండా మనసును అనేక వికారాలతో, చెడు గుణాలతో, చెడు వాసనలతో ఉంచుకున్న సాధకుడు, విషయానందమును కోరే సాధకుడు ఎన్ని పూజలు, జపాలు, ధ్యానాదులు చేసిన అవన్నీ బూడిదలో పోసిన పన్నీరు వలె, కన్నం పడిన కుండలో నీటి వలె వ్యర్థమవుతాయి. అందుకే శంకరుడు రాముడితో శివగీతలో ఇలా అంటాడు: రామ, వేదపఠనం చేతను శాస్త్ర అధ్యయనం చేతను లభ్యం కాని నేను నిర్మల చిత్తంతో ధ్యానించు వానిని వరిస్తాను. అందుకే వేమన యోగి చిత్తశుద్ధి లేని శివపూజలేలరా అని అన్నారు. అంటే మనోబుద్ధులు పరిశుద్ధంగా, పవిత్రంగా లేకుండా చేసే పూజ వ్యర్థమని వేమన అభిప్రాయం. అందుకే శంకరులు ఎవని బుద్ధి సంస్కరింపబడలేదో అట్టివానికి ఆత్మానుభూతి కలగదని తెలిపారు. సర్వశాస్త్రాలు, ఉపనిషత్తులు, అనేక మహాత్ములు నీవే భగవంతుడి అని వ్యక్తం చేశారు. మరి నీవే భగవంతుడు అయినప్పుడు నీవు ఒక విగ్రహాన్ని పెట్టి దేవుడని ఎందుకు పూజించాలి? ఎందుకు ఆ దేవుడి జపం చేయాలి? ఎందుకు ఆ దేవుడి ధ్యానం చేయాలి? ఎందుకు ఆ దేవుడి సేవ చేయాలి? నీకు పని లేకనా, లేక బుద్ధి లేకనా? పని లేక కాదు, బుద్ధి లేక కాదు. నీవు భగవంతుడివే, అందులో సందేహం లేదు. కానీ ఆ విషయం నీకు అనుభవంలో లేదు. అహం బ్రహ్మస్మి అంటే నేనే భగవంతుడను, అనే అనుభూతి లేదు. అంటే అపరోక్ష జ్ఞానం లేదు. అనుభూతి ఎందుకు లేదు, ఎందుకు కలగడం లేదు అని నీవు ప్రశ్నిస్తే నీ మనసు పరిశుద్ధంగా లేదు, నీ బుద్ధి పవిత్రంగా లేదు. కాబట్టి దుమ్ము ధూళి పట్టిన అద్దంలో ప్రతిబింబం కనిపిస్తుందా? కనిపించదు. కారణం దుమ్ము అనే మలినం అడ్డుగా ఉంది. అదేవిధంగా కోరికలతో, ఆశలతో, సంస్కారాలతో, వాసనలతో కూడిన మనసులో దైవ సాక్షాత్కారం కలగదు. కారణం వాసనలు, కోరికలు అనే మలినం అడ్డుగా ఉంటుంది. దుమ్మును తొలగిస్తే గాని ఏ విధంగా ప్రతిబింబం కనిపించదో కోరికల వాసనలను మనసు తొలగిస్తే గాని ఆత్మ సాక్షాత్కారం అంటే నేను భగవంతుడను అనే అనుభవం కలగదు. చిత్తం పరిశుద్ధం కాగానే సాక్షాత్ పరంజ్యోతియే సాక్షాత్కరించునని దర్శనోపనిషత్ పలికినది. ఈ మనోమాలిన్యంను, బుద్ధిని పవిత్రంగా ఉంచుకోవడం కోసమే నీవు పూజ, జపము, ధ్యానం చేయాలి. ఈ మూల సూత్రం, ఈ నిగూఢ తత్వం రహస్యం తెలుసుకోకుండా నీవు ఎన్ని పూజలు, జపాలు, ధ్యానాదులు చేసినా అవన్నీ వ్యర్థమే, పూర్వత్వ సిద్ధిని కలిగించలేవు. కాబట్టి సాధక, ఆధ్యాత్మిక జీవితం అనే పదానికి కొత్త నిర్వచనమును విని ఆచరించు, తరించు. ఆధ్యాత్మిక జీవితం అంటే గ్రంథ అధ్యయనం చేయడం కాదు. ఆధ్యాత్మిక జీవితం అంటే నీ హృదయ గ్రంథాన్ని అధ్యయనం చేయడం. ఆధ్యాత్మిక జీవితం అంటే ఒక దేవుడిని నామస్మరణ చేయడం కాదు. ఆధ్యాత్మిక జీవితం అంటే నేనే దేవుడననే అనుభూతిలో ఉండడం. ఆధ్యాత్మిక జీవితం అంటే ఒక రూపాన్ని ధ్యానించడం కాదు. ఆధ్యాత్మిక జీవితం అంటే నీవే పరమాత్మగా మిగలడం. ఆధ్యాత్మిక జీవితం అంటే మూడు నామాలు అడ్డంగానో నిలువుగానో పెట్టుకోవడం కాదు. ఆధ్యాత్మిక జీవితం అంటే మూడు గుణాలకు అతీతంగా ఉండడం. ఆధ్యాత్మిక జీవితం అంటే తలలు బోడు చేసుకుని కాషాయము, పసుపు బట్టలో, తెల్ల బట్టలో ధరించడం కాదు. ఆధ్యాత్మిక జీవితం అంటే తలపులు బోడు చేసుకుని అగ్ని వలె అన్నింటినీ అన్నింటినీ హరించి దేనిని అంటక ఉండే శక్తిని కలిగి ఉండడం. ఆధ్యాత్మిక జీవితం అంటే భ్రాంతిపూరిత అనుభవాలు పొందడం కాదు. అనుభవాలు నాకు కాదు, నా మనసుకు సంబంధించినవి అనే సాక్షిగా ఉండడం. ఆధ్యాత్మిక జీవితం అంటే అహం బ్రహ్మాస్మి, నేను భగవంతుడు అనే భావనలో ఉండడం కాదు. భావనను దాటి భావాతీత స్థితిలో ఉండడం. ఆధ్యాత్మిక జీవితం అంటే అహం బ్రహ్మాస్మి అనే భావ అని భావిస్తూ స్పృహలో కర్మలు చేయడం కాదు. ఆధ్యాత్మిక జీవితం అంటే నేను భగవంతుడను అనే స్పృహ కూడా లేక దైవ పారవస్యంలో సమస్త కర్మలు చేయడం. ఆధ్యాత్మిక జీవితం అంటే నోటితో మాటలు చెప్పడం కాదు. ఆధ్యాత్మిక జీవితం అంటే చేతలతో దైవశక్తిని నిరూపించడం. ఆధ్యాత్మిక జీవితం అంటే చిలుక పలుకుల వలె మంత్రాలు శాస్త్రాలు వల్లించడం కాదు. ఆధ్యాత్మిక జీవితం అంటే శాస్త్రబోధనలను ఆచరించి చూపడం. ఆధ్యాత్మిక జీవితం అంటే ఒక మతానికి బలి కావడం, సంకుచితంగా బ్రతకడం కాదు. ఆధ్యాత్మిక జీవితం అంటే సర్వమతాల సారం ఒక్కటేనని విశ్వవ్యాప్తం చేసి ఏ మతానికి అంటకుండా ఉండడం. ఆధ్యాత్మిక జీవితం అంటే ఆచారాలతో నలగడం కాదు. ఆధ్యాత్మిక జీవితం అంటే ఆచారాలకు అతీతంగా జీవించడం. ఆధ్యాత్మిక జీవితం అంటే నేను అనే అహంకారం పెంచుకోవడం కాదు.
ఆధ్యాత్మిక జీవితం అంటే నేను అనే అహంకారం నశింపజేసుకోవడం. కాబట్టి సాధకుడు ఒక విగ్రహాన్ని దైవంగా ఆరాధించు, తప్పు కాదు. ఆ విగ్రహానికే నీ దైవాన్ని పరిమితం చేయడం తప్పు. ఒక మతాన్ని ఆశ్రయించడం తప్పు కాదు. నీ మతమే అందరికంటే గొప్ప అనే భావన తప్పు. ఒక మార్గంలో నీవు సాగడం తప్పు కాదు. నీ మార్గమే గొప్పది, శ్రేష్టమనేది తప్పు. ఏ దైవాన్నైనా ఆరాధించు, ఏ పరమ గురువునైనా ఆరాధించు, ఏ మార్గంలోనైనా పయనించు, ఏ మతాన్నైనా ఆశ్రయించు. సాధించవలసింది, చేయవలసింది నీ మనసును పరిశుద్ధంగా, నీ బుద్ధిని పరమ పవిత్రంగా చేయడమే. ఎందుకంటే పరిశుద్ధమైన మనస్సే దేవుడు కాబట్టి, పరిశుద్ధమైన మనస్సే పరబ్రహ్మం కాబట్టి, పరిశుద్ధమైన మనసే నిశ్చలంగా ఉంటుంది కాబట్టి, పరిశుద్ధమైన మనసే మోక్షం కాబట్టి. అందుకే ముక్తికోపనిషత్ ఎవని చిత్తం వాసనారహితమై ఉన్నదో అట్టివానికి కర్మలను చేయడం వలన గాని, కర్మలు చేయకుండా ఉండడం వలన గాని, సమాధి చే గాని, జపము చే గాని ప్రయోజనం లేదని తెలిపింది. కాబట్టి సాధక, ఆధ్యాత్మిక జీవితం అంటే, బ్రహ్మ విద్య అంటే నీ మనసులోని సంస్కారాలను సమూలంగా నాశనం చేయడమే. నీ మనసులోని వాసనలను పరిపూర్ణంగా తొలగించడమే. నీ మనసును క్షణమైన చలించకుండా చేసుకోవడమే. నీ మనసును నిరంతరం సదా నిర్వికల్ప సమాధిలో ఉంచడమే. పరమగురు షిరిడీ సాయి సమర్పణమస్తు.